హాయ్ అండి, welcome to Mahi's kitchen. ఈరోజు నేను tomato pickle చేసి చూపించబోతున్నానండి. tomato pickle కోసం ఒక హాఫ్ కిలో టమాటాస్ తీసుకున్నాను. ఈ tomato pickle ఒకసారి చేసి ఉంచుకున్నామంటే సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. టమాటాస్ అన్నీ ఇలా వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసిన తర్వాత ఒక డ్రై క్లాత్ తీసుకొని టమాటాకున్న తడంతా ఇలా క్లీన్ చేసేయాలండి. చూడండి, ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ టమాటాస్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరి మెత్తగా ఉన్న టమాటాస్తో కూడా tomato pickle పెట్టకూడదండి. అలా పెట్టామంటే పికిల్ త్వరగా పాడవుతుంది. చూడండి, అన్నీ ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఈ ఎడ్జ్ ఇలా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత ఈ టమాటాని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టిన తర్వాత ఇందులో కొన్ని మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ మెంతుల్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా దోరగా వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేయించిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలండి. అలా చల్లారిన మెంతులను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని క్యాప్ క్లోజ్ చేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మెంతుల పౌడర్ ఇలా మెత్తగా రావాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత క్యాప్ క్లోజ్ చేసుకొని ఈ ఆవాలు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఆవపిండి ఇలా మెత్తగా రావాలి. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా పీసెస్ను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని టమాటాలోని వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయేంత వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. టమాటా పీసెస్ వేసి ఒక్కసారి ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇదంతా ఇందులో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. టమాటాలోని వాటర్ అన్నీ ఇలా పైకి వస్తాయండి మనకు. ఈ టమాటాలోని వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. ఆయిల్ ఇలా పైకి రాగానే ఇందులో ఒక half tablespoon red chilli powder వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని దీన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా మిక్సీకి వేసుకోవాలండి. ఆ మిక్సీకి వేసుకున్న వెల్లుల్లి పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇది కూడా ఇందులో బాగా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూను మెంతి పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాల పౌడర్ వేసుకోవాలండి. ఆవాల పౌడర్ వేసుకొని ఒకసారి ఇదంతా ఇందులో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మ్యాసర్ తీసుకొని స్మాష్ చేసుకోవాలి. దీన్ని మిక్సీకి వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా మ్యాసర్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా స్మాష్ చేసిన తర్వాత ఈ టమాటా పికిల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోవాలండి. శనగపప్పు వేసిన తర్వాత కొద్దిగా మినపప్పు కూడా వేసుకోవాలి. మినపప్పు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి ఇలా హాఫ్ కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిన పోపులోకి మనం స్మాష్ చేసి ఉంచుకున్న టమాటా పికిల్ను వేసుకొని ఇదంతా ఇందులో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసిన తర్వాత ఈ టమాటా పికిల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ గాజు బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు నిల్వ ఉంటుందండి టమాటా పికిల్.